నమస్తే కడప వార్త ఆదాని సిమెంట్ ఫ్యాక్టరీలో పెను ప్రమాదం ఒకరి మృతి తాడిపత్రి తాలూకా బోయనపల్లిలో ఉన్నటువంటి ఆదాని సిమెంట్ ఫ్యాక్టరీలో పెను ప్రమాదం సంభవించింది ఈ ప్రమాదంలో పెద్ద చెందిన శివకేశవ అక్కడికక్కడే మృతి చెందారు ఈ ప్రమాదంలో దీపక్ సింగ్ ఉత్తరప్రదేశ్ ధన్వర్ సింగ్ మధ్యప్రదేశ్ షణ్ముఖ రెడ్డి కల్పగిరి స్వామి మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి వీరి పరిస్థితి విషమంగా ఉండడంతో తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రి నుండి అనంతపురానికి తరలించినట్లు తెలుస్తోంది ప్రమాదం ఎలా జరిగింది అనే విషయం ఇంకా బయటికి తెలియడం లేదు జరిగిన వెంటనే ఉటావుటిన తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి బాధితులను పరామర్శించారు చనిపోయిన శివకేశ ముప్పై లక్షల రూపాయల నష్టపరిహారం సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం నుండి అందజేశారు కడప జిల్లాలో కూడా ఎక్కువగా సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నందున అలాంటి ప్రమాదాలు ఇక్కడక్కడ జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత జిల్లా అధికారులపై ఎంతైనా ఉంది మామూలుగా ఇక్కడే కాదు ప్రతిసారి దీంట్లో తీసేటప్పుడు పడుతుంది ఎందుకు అంటే ఒక మూల కంటే అది గాలి దుడుతుంది దాంట్లో గాలి దూడినప్పుడు ఏమైంది మొత్తం కొలాబ్స్ అవుతుంది మనకు ఎర్రగుంట సీఈఓ కూడా పెద్ద అయినా పెద్దయి చనిపోయారు చనిపోయారు అప్పుడు అట్లనే ఎస్ఏకే కూడా ఆ గ్యాస్ దాంట్లో చనిపోయినారు అప్పుడు కూడా కాంపెన్సేషను ఎస్జెకేలో అయితే పదహైదు లక్షలు ప్లస్ గవర్నమెంట్ లో వచ్చి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను గట్టికి పై కూర్చొని అడిగితే ఆయన కూడా ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు కాంపెన్సేషన్ ఇచ్చినాడు జరిగింది మరి ఈ ఫ్యాక్టరీ ఎలా ఉందంటే ఈరోజు పరిస్థితి అట్లా పెన్నా కాదు ఇతర ఆదానీ కాదు ఇంకా సర్దుకొని పోతున్నారు పెద్ద పెన్న పైన పెన్న అయితే నిలబడింది ఇప్పుడిప్పుడు క్లింగర్ పంపిస్తున్నారు చాలా దురదృష్టకారం వాళ్ళ నాన్న నాకు చాలా కావాల్సిన డు ఎవరైనా ఏదోదో చెప్తా ఉంటారు సరే ఆదాని కొంత ఫోన్ చేసి మాట్లాడినాక ఏ మామూలుగా అయితే ఇరవై లక్షలకన్నా ఎస్పీరు లేదంటే అవును కోర్టు డీడీ పోమంటారు వందే అవసరం లేదని చెప్పి ముప్పై లక్షలు అమ్మాయికి కాంబినేషన్ వస్తుంది అమ్మాయి దాంట్లోనే టీచర్ అంటే దాన్ని పర్మనెంట్ చేస్తాం ప్లస్ వీళ్ళు లో ఉంటారు పర్మనెంట్ కాదు ఈఎస్ఐ కింద ఉంటారు ఈఎస్ఐ కింద ఉంటారు కాబట్టి వాడికి నెల ఒక పదివేలు అంటే అమ్మాయికి పెన్షన్ మాత్రం వస్తుంది ఒకవేళ ఎక్కువ రావచ్చు ఒక కానీ పదివేలు అయితే వస్తుంది పదివేలు నుంచి పద్నాలుగు వేలు లోపల మరి అంతా వచ్చి రెచ్చగొడతా అంటారు రెచ్చగొడితే ఏమి రాదు మనం దానితో ఏదో నష్టపోయినారు వాళ్ళు దురదృష్టకరం ఓ ఇంకో ఇంకా ఇద్దరు ఉన్నారు చావు ఎక్కడ హాస్పిటల్ ఉన్నారు ఇద్దరికి ఏమీ తగల ఐదు మందిలో దురదృష్టకరం ఒక చిన్న పిల్లడు ఉన్నాడు వానికి అదే అమ్మాయి రెండు ఎకరాలు వాళ్ళ హిమ్మని అడిగేందుకు కిష్టిబాద్ తప్పకుండా గవర్నమెంట్ భూమి ఉంటే వాళ్ళుగా చూపిస్తే ఖచ్చితంగా దాన్ని కూడా హెమ్మలో కలెక్టర్తో నేను ఈ ముందు పోయినాడు జాయింట్ కలెక్టర్తో మాట్లాడినా మాట్లాడితే ఆయన వస్తున్న కిష్టిబాద్కి వచ్చి ఈ దాన సంస్కారం దానికి ఒక లక్ష రూపాయలు ఇస్తాడు కానీ నేను మళ్ళీ ఆల్రెడీ అశ్విత్ రెడ్డి ఇండస్ట్రియల్ మినిస్టర్తో మాట్లాడినాడు భరత్ డీజీ భరత్తో మాట్లాడినాడు వాడు కొత్తగా అయినాడు కాబట్టి బాబా ఇప్పుడు కొద్దిగా ఆలోచించాల ఆలోచిస్తాం మేము మళ్ళీ చూద్దాం ఇంకా లక్ష రెండు లక్షలు మూడు లక్షలు వచ్చేదానికి ఇవన్నీ మేము ట్రై చేస్తాం కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు వాళ్ళు ఆ బాధ్యత పెన్షన్ ఎడ్యుకేషన్ లోన్ కాబట్టి పెన్షన్ ఏమే ముప్పై లక్షలు కలెక్టర్ గారు గ్రాండ్ కలెక్టర్ గారు వచ్చి ఒక లక్ష కూడా ఇస్తారు ఆ అమ్మాయికి తప్పకుండా పర్మనెంట్ చేస్తాం ఎందుకంటే ఎడ్యుకేషన్ లోన్ కాబట్టి ఎడ్యుకేషన్ లోన్ కాబట్టి చూసి అది నేను మాట్లాడి ఆడగాకపోతే అదే కంపెనీలో పోస్ట్ చేయిస్తా ఎందుకంటే మరి ఎడ్యుకేషన్ తెలిసి అది వేరే యాప్ తీసుకుంది అది అందరూ తెలుసు నిర్మలనా చాలా మంచి మంచిది నేను యాప్ కూడా మాట్లాడతా ఇవైతే ఇప్పుడు నేను చెప్పినవి తప్ప చూద్దాం జరుగుతాయి లేని మొత్తం ఇస్తా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త